ధ్యానం అన్నమాట. శ్వాస మీద ధ్యాస, ఎటువంటి నామ రూప జప ఏముండదన్నమాట. ప్రజెంట్ మన శ్వాసను గమనిస్తూ ఉంటే మనకు విశ్వశక్తి మనకు వస్తుంటుంది. మనం అదే పరిపరి విధాలుగా మనం ఆలోచనలు చేస్తుంటాం మనం. కాబట్టి ఈ శ్వాసకు శ్వాస మధ్యన కొంచెం గ్యాప్ ఉంటే ఆ సమయం లోపల కాస్మిక్ ఎనర్జీ వస్తుంటుంది. ప్రపంచం లోపల ఒక దైవశక్తి, యూనివర్సల్ ఎనర్జీ, దైవశక్తి అని కూడా అనబడుతుంటుంది. అది ప్రపంచం లోపల కేవలం ఒక సెకండ్ కనుక లేకుంటే కింద మీద అవుతుంటుంది. ప్రతి ఒక్క జీవి కూడా ధ్యానం చేస్తుంది, ప్రతి ఒక్క చెట్టు కూడా ధ్యానం చేస్తుంది. కానీ మనమందరం కూడా నిద్రలో మనం పొందుతుంటాం, కానీ పరిమితంగా పొందుతుంటాం. ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో అపరిమితంగా మనం పొందుతుంటాం. అర్ధగంట ధ్యానం 6 గంటల నిద్రతోటి సమానం మనం. కాబట్టి మనం ఏదైతే నిద్రపోతున్నామో అది మన ఉనికి మన పని చేయడానికి ఉపయోగిస్తుంది. కానీ ఇంక ఎక్స్ట్రా బోనస్ కావాలనుకుంటే ఎక్కువసేపు మనం ధ్యానం చేయాలి. కాబట్టి ఒక అర్ధగంట ధ్యానం 6 గంటల నిద్రతోటి సమానం అన్నట్టు. అది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల లోపల ఏమిటంటే ఒక ఫోర్త్ డైమెన్షన్లో ఒక యుగం అనేది ఎంట్రీ అయిపోయింది. ఈ యొక్క ఉన్నటువంటి మూమెంట్ లోపల ఉన్నటువంటి మన శక్తికి తట్టుకోవాలంటే మన లోపల శక్తి పెంచుకున్నాను. చుట్టూ ఉన్న బలము కంటే తన లోపల ఉన్న బలం చాలా గొప్పది. కాబట్టి మనం సంపూర్ణ ఆరోగ్యం పొందాలా, మంచిగా ఉండాలంటే మన లోపల శక్తిని మనం పెంచుకోవాలా. ఆ శక్తిని పెంచుకోవాలంటే శ్వాస మీద ధ్యాస మనం పెట్టాలా. ఒక గంట ధ్యానం చేస్తే 23 గంటలు మనం చూసుకుంటా అని చెప్తుంటారు మనం. కాబట్టి ఎటువంటి నియమ నిబంధన గురు ఉపదేశం ఏమీ లేదు, ఎప్పుడు ఎక్కడైనా కూడా తీసుకోవద్దు దీనికి. కాబట్టి ఆ ధ్యానాన్ని మనము చేస్తుంటే మన సజ్జన సాంగత్యం చేస్తుండాలా, మన బుక్స్ చదువుకుండాలా, యూట్యూబ్లో PMG channel Telugu వస్తే దాన్ని చూస్తుండాలా. మరి ఇట్లా పిరమిడ్లో కూడా ఎప్పుడైనా ప్రోగ్రామ్ అయితే ఎన్ని ఉన్నా కూడా మనం రావాలా. మన పెద్దలు చెప్తారు, ఎన్నో ఎన్నో పనులున్నా కూడా మనం భోజనం చేయాలా, ఎన్నో పనులున్నా కూడా జపం చేయాలా, మరి ఇంకెన్నో పనులున్నా కూడా మనం ధ్యానం చేయాలన్నమాట. అంటే ధ్యానానికి అంత ప్రాధాన్యత ఉన్నది. మన ఇంతకుముందు మునులు యోగులు కూడా వాళ్ళందరూ కూడా గుహలకు వెళ్ళి అడవులకు వెళ్ళి కూడా వాళ్ళందరూ చేసిన సాధన ఏంటంటే మనకు శ్వాస మీద ధ్యాస, ధ్యాన సాధన. ఈరోజు మన పేపర్ వేసిన వ్యక్తి మన రాష్ట్రపతి ఎట్లా అయిండు, ఒక టీ బండి టీ కొట్టు పెట్టుకున్న వ్యక్తి మన ప్రధానమంత్రి ఎట్లా అయిండు, మరి మనం ఎందుకోసం అయితే అనిల్ అంబానీ మన కోటీశ్వరుడు ఎట్లా అయిండు, వాళ్ళ దగ్గర ఇంతకుముందు వాళ్ళ దగ్గర ఏముండే. కాబట్టి బ్రహ్మముహూర్తం, ముహూర్తం అంటే 3 గంటల నుంచి 5.5 గంటల ప్రాంతంలో. అయితే పగలంతా ఒక వైబ్రేషన్ ఉంటుంది, ఆ సమయంలో చాలా వైబ్రేషన్స్ వేరు ఉంటాయి అన్నమాట. పగలు మనము 2 గంటల ధ్యానం చేసిన దానికంటే ఆ సమయంలో 20 నిమిషాలు వేసి అద్భుతమైన శక్తి వస్తుంది. నదుల కాడ చేస్తే ఇంకెక్కువ వస్తుంది, మన పిరమిడ్ కాడ చేస్తే ఇంకెక్కువ వస్తుంది. కాబట్టి వివిధ ప్రాంతాల లోపల వెళ్ళి మనం ధ్యానం చేయాలి. కాబట్టి ఎప్పుడైతే 3 నుంచి 5:30 లోపల మనం ధ్యానం చేయాలి. వాళ్ళందరూ కూడా మన గొప్ప యోగీశ్వరులు, మన ధనవంతులు అయిన మనం ఎందుకైతే లేము. వాళ్ళు ఏం చేస్తారంటే 3 నుంచి 5 గంటల లోపలనే యోగా ధ్యానం అంతా చేసి 5 నుంచి 5:30 లోపల కాలకృత్యాలన్నీ తీర్చుకుంటారు. అయితే ఒకటి, సూర్యుడు ఉదయిస్తే జగత్తుకు వెలుగు. మంచిగా వినండి, మళ్ళొకసారి చెప్తాను నేను. సూర్యుడు ఉదయిస్తే జగత్తుకు వెలుగు, కానీ సూర్యుని కన్నా ముందు మనం లేస్తే మనకు వెలుగు, మన ఇంటికి వెలుగు. ఒకసారి మాకు గట్టిగా చప్పట్లు కొట్టండి. కాబట్టి ఇప్పటి వరకు మన ఎంతోమంది పారిశ్రామికవేత్తలు కానీ రాజకీయవేత్తలు కానీ అందరూ కూడా సూర్యునికి వీళ్ళు చూశారంటే కానీ సూర్యుడు వీళ్ళకి చూడలేదన్నమాట. కాబట్టి వీళ్ళు ఎప్పుడు కూడా ఐదు నాలుగు లోపలనే కలకృత్యాలను తీసుకుంటే మనం అందరూ మన ఉన్నత స్థితి లోపల ఉన్నారు. మనం కూడా వీలైనంత మటుకు ఐదు నాలుగు లోపలనే కాలకృత్యాలన్నీ తీర్చుకొని మన సాధన యోగ అభ్యాసం చేసుకుంటే ఇంకా చాలా మంచిగా ఉంటుంది ఆ విషయం అనమాట. అందుకోసం మన సాయంత్రం పూట కూడా యమ నియమాలు మనం పాటిస్తుండాలి. ఎందుకంటే మన ధ్యానం కుదురుతలేదు, మన జ్ఞానం అందుతలేదు, మన వాళ్ళు అట్లే వీళ్ళు అట్లని కాదు. మనకు యమ నియమాలు మనం పాటిస్తే మనం చక్కగా ధ్యానం కుదురుతుంది. మన 7:30.